హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో మనకి దొడ్డు రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వతో ఉప్మా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇది నార్మల్ రవ్వ, సూజీ రవ్వ కాదండి, దొడ్డు రవ్వ సిరా చేసుకుంటాం కదా ఆ రవ్వ అనమాట. సో ఆ రవ్వని నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు తీసుకుంటున్నాను. తీసుకొని దీన్ని పక్కన కొలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి లాంటిది తీసుకొని దాంట్లో ఒక రెండు పావుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట. హీట్ హీట్ అయిన తర్వాత దీంట్లో పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, మనం శనగపప్పు కర్రీ చేసుకుంటాం కదా, ఆ శనగపప్పు అనమాట. పుట్నాల పప్పు కాదు, శనగపప్పు. శనగపప్పును వేసుకొని అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకుంటున్నాము. పల్లీలు శనగపప్పు అనేది దీంట్లో టేస్ట్ని బాగా పెంచుతాయన్నమాట. అలాగే ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ముందే ఆవాలు జీలకర్ర వేస్తే ఏంటంటే ఈ పల్లీలు శనగపప్పు అనేది సరిగ్గా వేగవు, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇవి వేసాను. అవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. పల్లీలు కానీ శనగపప్పు కానీ మంటని లో లో మీడియం అంటే లో టు మీడియంలో పెట్టుకొని మీరైతే వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్, పచ్చిమిర్చి మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, ఇవన్నింటిని వేసుకొని మనం చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. మనం నార్మల్ ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే అన్నమాట. సో ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకాస్త ఫ్రై చేస్తున్నాను. దీంట్లో పచ్చివాసన పోయి కొంచెం ఆనియన్ అనేది మంచిగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత ఇక్కడే ఇంపార్టెంట్ స్టెప్ ఉంటుందన్నమాట. మనం హాఫ్ కప్పు వరకు రవ్వ తీసుకున్నాం కదా, దానికి టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ని అయితే పోసుకోవాల్సి ఉంటుంది. Two and half to three cups వరకు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ అంతా మన సూజీ రవ్వ ప్రాసెసే, కానీ ఈ వాటర్ పోయడంలోనే ఈ రవ్వ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మరీ ఎక్కువ వాటర్ అయిందనుకోండి లూజ్ లూజ్ అయిపోతుంది. అలా అని తక్కువ వేసారనుకోండి మనకి మొత్తం గట్టిగా అయిపోతుంది అనమాట. రవ్వ రవ్వ అలాగే ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం రవ్వ తీ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ వేసేసుకొని చక్కగా అంతా కలిసేట్టుగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించారనుకోండి మనకి ఈ దొడ్డు రవ్వతో చేసిన ఉప్మా అనేది సరి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మీరు ఇంకా కింద ఏమన్నా ఎక్కువ ఉడికింది పైన ఉడకలేదు అనుకుంటే ఈ స్టేజ్లో మీరు చక్కగా అంత నీట్గా కలిపేసుకున్నారనుకోండి చక్కగా కలిసిపోతుంది అనమాట. ఈ రవ్వలో పై పై దానికంటే కింద కొంచెం ఇట్లా స్లైట్గా మాడినట్టు ఉంటుంది కదా, అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి అలాంటిది ఉప్మాలో కానీ ఇలాంటి వాటిలో ఇష్టం ఉంటుంది కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు పిల్లలు ఉప్మానైనా అనే వాళ్ళకి ఇలా దొడ్డు రవ్వతో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే, అండ్ హెల్దీ కూడా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను వీడియోస్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Have a nice day.